అందరికీ నమస్కారం అండి. మన జీవితంలో మనం కొన్ని కథల ద్వారా, ఇతరుల జీవిత అనుభవం వల్ల కొన్ని సందేశాలని, కొన్ని అనుభవాల్ని మనం నేర్చుకుంటూ ఉంటాం. వాటిలో నీతి అనేది మనం తెలుసుకొని దాన్ని బట్టి మనం జీవిస్తూ ఉంటాం. చాలామంది ఇది అంటే పెద్దవాళ్ళ అనుభవాలు కూడా తీసుకొని జీవిస్తూ ఉంటారు కదా. అలాంటి ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in telugu. ఒక ఊర్లో ఒక దొంగ ఉంటాడండి. ఆ దొంగ ప్రతిరోజు ఏదో ఒక దొంగతనం అనేది చేసి ఆ వచ్చిన డబ్బులతో తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఉంటాడు. ఇలా జరుగుతూ ఉండగా ఒకరోజు ఒక చెట్టు కింద ఒక జ్ఞాని తపస్సు చేసుకుంటూ ఉంటాడు. అతని పక్కన జ్ఞానులు తపస్సు చేసుకునేటప్పుడు వాళ్ళు వాటర్ అనేది ఒక చెంబులో పెట్టుకో ఉంటారు కదా, అది రాగి చెంబు అయినా ఇత్తడి చెంబు అయినా ఉంటుంది. అలా పెట్టుకుని తపస్సు చేస్తూ ఉండేటప్పుడు ఆ దొంగ చూసి ఆ ఇత్తడి చెంబును దొంగతనం చేసి అమ్ముకోవచ్చు అనే ఉద్దేశంతో ఆ చెట్టు వెనకాలే దాంకో ఉంటాడనమాట. ఎందువల్లంటే ఈ ముని ఎప్పుడైతే తపస్సులోకి వెళ్తాడో వెంటనే ఆ చెంబు అనేది తీసుకెళ్ళిపోవచ్చు అని చెప్పి చెట్టు వెనకాల కాపు కాసుంటాడనమాట. అప్పుడు ఆ ముని కళ్ళు మూసుకొని ధ్యానంలోకి వెళ్ళగానే మెల్లిగా వచ్చి ఆ చెంబును పట్టుకుంటాడు. ఆ అలికిడి అంటే జ్ఞానులు చిన్న శబ్దం కూడా గమనిస్తారు కదండి. అలాగా ఆ ముని ఇతని శబ్దం అనేది గమనించి వెంటనే చేయి పట్టుకుంటాడు. దొంగకి చాలా భయం వేసిపోతుంది, గడగడ వణికిపోతాడనమాట. ఎవరు నువ్వు అనగానే ఎలాగో మునికి తెలిసిపోతుంది కదా, ముని ఈయన జ్ఞాని, మనం ఏం పని చేస్తున్నాం, మనం అబద్ధం చెప్పినా కనుక్కోగలడు అనే ఉద్దేశంతో నిజమే చెప్పేస్తాడు. ఏమని, నేను ఒక దొంగను స్వామి, నీ చెంబు దొంగతనం చేయటానికి వచ్చాను, ఏదో ఒక జీవితం ఏదో ఒకటి దొంగతనం చేస్తూ ఉంటాను నేను ఎవరో ఒకరి దగ్గర, ఇది నా జీవితం, ఇదే నా బతుకు తెరువు అన్నట్టు చెప్తాడనమాట. ఇది తప్పు కదా, దొంగతనం అనేది తప్పు కదా, ఎంతోమంది వాళ్ళు వాళ్ళ కష్టపడి సంపాదించుకున్న సొమ్ముని నువ్వు దొంగతనం చేసి తినటం అనేది ఎంతవరకు న్యాయం, ఏదో ఒక పని చేసుకోవచ్చు కదా అని చెప్పి ఆ జ్ఞాని అతనికి చెప్తాడనమాట. అప్పుడు దొంగ ఈ విధంగా చెప్తాడు, స్వామి మా నాన్న, నా తండ్రి దొంగ, మా తాత దొంగ, నాకు ఈ దొంగతనమే ఎలా చేయాలి అనేదే మా నాన్న నేర్పించాడు, కాబట్టి నాకు తెలిసిన పని ఇదొక్కటే కాబట్టి ఇదే చేస్తున్నాను. నాకు ఇంకా దొంగ అని తెలిసాక వేరే వాళ్ళు ఇంకొక పని కూడా ఇవ్వరు, నేనేం చేసేది స్వామి అని చెప్పి చెప్తాడనమాట. సరే, నువ్వు నీ పరిస్థితి నాకు అర్థమవుతుంది, నేను ఒక విషయం చెప్తాను, ఆ విధంగా చేస్తే నీ జీవితం తప్పకుండా మారిపోతుంది. కొద్ది రోజులకి నువ్వు అబద్ధం అనేది చెప్పకూడదు, నిజమే చెప్పాలి, ఎవరు ఏది అడిగినా నిజమే చెప్పాలి, అప్పుడు నీ జీవితం అనేది అద్భుతమైన మార్పు వస్తుంది అని చెప్పి చెప్తాడనమాట. అయ్యో ఇదేంటి స్వామి, దొంగతనం అంటేనే అబద్ధం చెప్పాలి, నిజం చెప్తే నేను దొంగతనం ఎలా చేయగలను, కానీ ఈ మునీశ్వరుడు ఏదో జ్ఞానం పొందిన ఆయన, ఈయన చెప్తే ఏదో ఒక మంచి ఉద్దేశం అనేదే ఉంటుంది, కాబట్టి మనం ఈయన చెప్పినట్టు ఒప్పుకుందాం, ఇంకేం చేస్తాం, సరే స్వామి నేను కొద్ది రోజులు అబద్ధం అనేది చెప్పను, నిజమే చెప్తాను, ఏది ఏం జరిగినా సరే నిజమే చెప్తాను అని చెప్పి చెప్పి వెళ్ళిపోతాడనమాట. అది మాట తీసుకుంటాడు ఆ జ్ఞాని. అలా ఉండగా ఒకరోజు ఆ రాజ్యాన్ని పరిపాలించే రాజు ఊరు ఎలా ఉంది, ఊరి బాగోగులు చూసుకుందామని మారువేషంలో అలా ఊరి మీదకి సాయంత్రంగా వస్తాడనమాట. ఊరంతా తిరిగే క్రమంలో చీకటి పడిపోతుంది. చీకటి పడ్డాక కదా దొంగకు పని ఉంటుంది. అప్పుడు ఊర్లో వచ్చి అందరి ఇళ్ళ వెనకాల కాపు కాస్తూ ఉంటాడు, దొంగ తొంగి తొంగి చూస్తూ ఉంటాడనమాట ఈ దొంగ. అప్పుడు వెంటనే రాజు, మారువేషంలో ఉన్న రాజు దగ్గరికి వెళ్ళి వెంటనే చెప్తాడనమాట. అడుగుతాడు, ఎవరు నువ్వు, ఎందుకు ఇక్కడ కాపు కాస్తున్నావు, ఎందుకు తొంగి తొంగి చూస్తున్నావు అని చెప్పి మారువేషంలో ఉన్న రాజు దొంగను అడుగుతాడు. అయ్యో ఇంకా అబద్ధం చెప్పకూడదు అనే ఉద్దేశంతో ఇంకా ఋషికి ఎట్టో మాట ఇచ్చేసాం కదా అని, నేను ఒక దొంగనయ్యా, నేను దొంగతనం చేయటానికి వచ్చాను, కాబట్టి ఇక్కడ ఎక్కడైనా నాకు అవకాశం ఉందేమో దొంగతనం చేయటానికి అని చెప్పి వెతుకుతున్నాను సందర్భం కోసం అని చెప్తాడనమాట. ఇదేంటి ఇతను ఒక దొంగని అని చెప్పి నిర్భయంగా చెప్తున్నాడు, ఇతను దొంగ అయి ఉండడు, కాబట్టి ఇతను దొంగ కాదా, అసలు ఏం చేస్తున్నాడు అనేది తెలుసుకోవాలి అని చెప్పి రాజు కూడా ఒక అబద్ధం చెప్తాడనమాట ఆ దొంగతో. నేను ఒక దొంగ, నేను మన ఇద్దరం కలిసి దొంగతనం చేద్దామా అని చెప్పి రాజు చెప్తే సరే వెళ్దాము అంటాడనమాట. సరే ఈ చిన్న చిన్న గుడిసెల్లో ఇల్లుల్లో ఏముంటుంది, మనం రాజుగారి అంతఃపురంలో కానీ దొంగతనం చేసామంటే బాగా నగలు డబ్బు అనేది దొరుకుతుంది అంటే, అయ్యో రాజుగారి ఆస్థానంలో చేస్తే పట్టుకుంటే మనకు శిక్షలు కూడా భయంకరంగా ఉంటాయి, వద్దొద్దు మనం చిన్న చిన్న దొంగతనాలు చేసుకుందాం వద్దులే అని చెప్పి దొంగ చెప్తాడు. కానీ మారువేషంలో ఉన్న రాజు మాత్రం లేదు లేదు, ఎన్ని రోజులకి ఇలాగే ఉంటాము, ఒకసారి దొంగతనం చేసేసామనుకో సెటిల్ అయిపోవచ్చు అన్నట్టు మారువేషంలో ఉన్న రాజు చెప్తాడనమాట. సరే ఇంకా ఈయన కూడా ఏదో చెప్తున్నాడు కాబట్టి సరే ఎట్లాగంటే, నాకు రాజు అంతఃపురంలో నేను కొద్ది రోజులు పనిచేశాను, ఒక చిన్న తప్పు చేశానని బయటికి పంపించేశారు, కాబట్టి నాకు అంతఃపురంలో ఎక్కడెక్కడ ఏ ఏ దారులు ఉన్నాయి, ఎలా వెళ్ళాలి, ఇవన్నీ నాకు బాగా తెలుసు, కాబట్టి నాతోటి రా అని చెప్పి అంతఃపురంలోకి చల్లగా వెళ్ళి, ఇదిగో ఈ గది, ఈ గది గుండా సొరంగం గుండా వెళ్తే ఒక గది వస్తుంది, అక్కడ లాకర్ ఒక 2 సార్లు కుడివైపు తిప్పి ఒకసారి తర్వాత ఎడం వైపు తిప్పితే లాకర్ అనేది ఓపెన్ అవుతుంది, అక్కడ ఉన్న డబ్బంతా తీసుకొచ్చేసేయ్, మన ఇద్దరం సెరిసగం పంచుకొని సెటిల్ అయిపోదాం అని చెప్పి మారువేషంలో ఉన్న రాజు అతనికి చెప్తాడనమాట. సరే ఇదేదో బాగానే ఉంది ఐడియా అని చెప్పి ఈ మారువేషంలో ఉన్న రాజు చెప్పిన విధంగానే ఆ సొరంగంలోకి పోయి ఒక గదిలోకి వెళితే ఆ గదిలో అతను చెప్పినట్టే లాకర్ ఉంటుంది. ఆ లాకర్ని 2 సార్లు కుడివైపుకి మరొకసారి ఎడం వైపుకి తిప్పగానే లాకర్ అనేది ఓపెన్ అయిపోతుంది అన్నమాట.
ఓపెన్ అయిపోయాక అందులో చాలా నగలు, నాణ్యాలు అవన్నీ ఉన్నాయి. వాటి అవన్నీ తీసే లోపలే పైనే ఒక పెట్టె ఒక చిన్న పెట్టె అనేది ఉందన్నమాట. ఆ పెట్టి ఓపెన్ చేసి చూస్తే అందులో 3 డైమండ్స్, 3 వజ్రాలు అనేవి ఉంటాయన్నమాట. ఇంత దొంగతనం చేసి పట్టుబడిపోతే ఎందుకు, మనం ఈ డైమండ్లు అనేవి తీసుకొని వెళ్ళిపోతే ఇవి మంచి లాభం, మంచి డబ్బులు వస్తాయి కదా అని చెప్పే ఉద్దేశంలో డైమండ్లు తీసుకోవాలని నిర్ణయించుకుంటాడు దొంగ. అప్పుడు 3 ఉన్నాయి కదా, 3 తీసుకెళ్ళిపోతే సరిసగం ఎలా పంచుకోలేము, అప్పుడు మళ్ళీ గొడవలు వస్తాయి, ఎందుకు వచ్చిన బాధ అని 2 మాత్రం తీసుకొని ఒకటి ఆ పెట్టెలోనే పెట్టేసి అక్కడే పెట్టేసి వచ్చేస్తాడనమాట. తర్వాత మారువేషంలో ఉన్న రాజుకి ఒక వజ్రం ఇచ్చి ఇతను ఒక వజ్రం తీసుకొని సరిసమానంగా మనం పంచుకొని గొప్ప వాళ్ళు అని చెప్పి ఎవరిదామని వెళ్ళిపోతారు. మరుసటి రోజున రాజు తన మంత్రితో చెప్తాడు, మన అంతఃపురంలో దొంగతనం జరిగింది, సొరంగ పాదగుండా ఎవరో ఒకరు దొంగతనం చేసి మన నగలు ఏదో దొంగతనం చేశారు అనగానే, అవునా, ఈ దారి మన ఇద్దరికి తప్ప ఎవరికి తెలియదే రాజా అనుకుంటూ కూడా సొరంగం పాద ద్వారా వెళ్ళిపోయి చూస్తే అక్కడ లాకర్ తలుపులు అనేవి తెరిచుంటాయన్నమాట. అవును అని చెప్పి అక్కడ చిన్న బాక్స్ను ఓపెన్ చేస్తే అందులో ఒకే ఒక వజ్రం ఉంటుంది. ఇందులో 3 వజ్రాలు కదా ఉండాలి అంటే ఈ దొంగ ఎవరు 2 తీసుకుని ఒకటి పెట్టేశాడు అని చెప్పి ఒక అనుమానంతోనే సరే ఈ వజ్రం మనమే తీసేసుకుందాం, దొంగ మీదే ఈ పని వేసేద్దాము అని చెప్పి నిర్ణయించుకుంటాడు మంత్రి. తర్వాత రాజు దగ్గరికి వెళ్ళి, రాజా, ఇక్కడ ఉన్న 3 డైమండ్స్ లేవు, ఈ వజ్రాలు దొంగే దొంగతనం చేస్తుంటాడు అనగానే ఆ దొంగని ఎలాగైనా పట్టుకోవాలని దొంగననేది పట్టుకుంటారనమాట. దొంగ చెప్తాడు, లేదు లేదు, నేను 2 వజ్రాలే తీసాను, అది ఒకటి ఇంకొక దొంగకి ఇచ్చేసాను, ఇంకొకటి మాత్రమే నా దగ్గర ఉంది, ఇదిగోండి అని చెప్పి చూపిస్తారనమాట. చూపించిన తర్వాత మంత్రి ఒప్పుకోడు, లేదు 3 నువ్వే దొంగతనం చేసావు, ఇంకొకటి ఎక్కడ చెప్పు అని. ఒకటే నా దగ్గర ఉంది, మరొకటి ఇంకొక దొంగ దగ్గర ఉంది, ఇంకోటి ఆ పెట్టిలోనే పెట్టొచ్చేసాను నేను, కాబట్టి నేను దొంగతనం అనేది 2 చేశాను అని దొంగ చెప్తాడనమాట. లేదు అని గట్టిగా మంత్రి వాదిస్తాడు. అప్పుడు రాజు చెప్తాడు, ఆ ఒక్కటి నువ్వు దొంగతనం చేసావని మంత్రిని చెప్తాడు. ఏంటి రాజా, ఈ మన రాజ్యానికి ఆస్థాన మంత్రి అయిన నా మీదే ఇంత అభండం వేస్తారా, ఎందుకు ఇలా చేస్తున్నారు మీరు అనగానే, అవును ఈ దొంగ నిజమే చెప్తున్నాడు, ఆ మారు వేషంలో ఉన్న దొంగని నేనేను, దొంగగానే ఇతనికి పరిచయం అయ్యాను, ఆ ఒక్క వజ్రం ఇదిగో అని చెప్పి ఇచ్చేసి దొంగని నిర్దోషిగా అంటే నిజాయితీగా ఉన్నాడు, నిజమే చెప్పాడు అని మంత్రి, ఇలాంటి మంత్రి నా దగ్గర పెట్టుకుంటే ఈ రాజుకే కాదు ఈ రాజ్యానికి కూడా ఆపద అని ఆ మంత్రిని మంత్రి పదవి నుంచి తొలగించేసి దొంగని ఆ ఆస్థానానికి మంత్రిగా పెట్టుకుంటాడనమాట. అప్పుడు దొంగకు అర్థమవుతుంది, నిజం చెప్తే ఇంత మంచి జరుగుతుందా, ఆ ముని చెప్పింది నిజమే, ఆ నిజం చెప్పి చూడు నీ జీవితం అద్భుతంగా మారుతుంది అన్నాడు, కాబట్టి ఇదే కాబోలు, కాబట్టి మనం ఇంకా నిజమే చెప్పాలి, మన జీవితానికి ఒక మంచి దారి, రాజ్యంలోనే అంతఃపురంలో మంత్రి స్థానం దొరికింది అంటే ఇదంతా నిజాయితీగా ఉండడం వల్లనే అని చెప్పి తర్వాత బుద్ధిగా అతను అక్కడ పనిచేసుకుంటూ జీవనం అనేది గడుపుతూ ఉంటాడనమాట. మనసులోని ఆ మునికి కూడా ధన్యవాదాలు చెప్పుకుంటాడు ఆ దొంగ. ఈ కథ మూలంగా నిజాయితీ ఎంత గొప్పదో, నిజం చెప్తే ఎంత మంచి జరుగుతుందో మీకు అర్థమైంది కదా ఫ్రెండ్స్. నిజంగా నేను నమ్మే సూత్రం కూడా అదేనండి. ఎప్పుడైనా సరే మనం నిజాయితీగా ఉన్నామంటే ఆ నిజాయితీనే మనల్ని గెలిపిస్తుంది, మనల్ని కాపాడుతుంది అనే ఒక సొంత అభిప్రాయం నాది. నేను అది ఎప్పుడు కూడా పాటిస్తుంటున్నాను అనమాట. సేమ్ ఈ కథ నాకు చాలా బాగా నచ్చి మీతో షేర్ చేశాను. కాబట్టి ప్రతి ఒక్కరికి మీకు కూడా నచ్చి ఉంటుంది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.